హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి ఈ సింపుల్ హ్యాండ్ డిజైన్ అయితే చూసేద్దాం. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. మనం ఏదైనా కలర్ కాంబినేషన్ శారీ తోటి కానీ లేదా డబల్ కలర్ వచ్చినప్పుడు కానీ ఇలా స్టిచ్ చేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. బయట ఎంత బాగుందో లోపల కూడా మనకి నీట్గా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఇది ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో చూడండి. నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకుంటామో మనం లైనింగ్ సేమ్ అదే విధంగా మెయిన్ పీస్ని లైనింగ్ని కట్ చేసుకున్నాను. ఇక్కడైతే చిన్న జాయింట్ పడుతుంది మనకి. అయితే ఇక్కడ హైట్ వచ్చేసి ఇది ఎల్బో హ్యాండ్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ అంటే ఖర్చులతో కలుపుకుని నైన్ అండ్ హాఫ్, లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. పెద్ద సైజ్ అనుకోండి చంక డౌన్ కోసం త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి. చిన్న సైజ్ అయితే త్రీ ఇంచెస్ తీసుకుని ఇలా కరువు తీసుకుంటాము. హ్యాండ్ కటింగ్ మన ఛానల్లో ఆల్రెడీ ఉంటాయి, నేనైతే ఇక్కడ చూపించట్లేదు. శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను, ఒక పావు మీటర్ వరకు, అంటే బ్యాక్ నెక్కి హ్యాండ్కి కలుపుకొని. అలానే దీనికి సేమ్ మ్యాచింగ్ అయ్యేలాగా లైనింగ్ క్లాత్ కూడా తీసుకోండి. మీరు ఒకవేళ షార్ట్ హ్యాండ్ కూడా మోడల్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేసుకోవాలి ఈ మోడల్ కోసం చూడండి. ఒకవేళ కింద నుంచి హైట్ టూ ఇంచెస్ పెట్టుకోవాలనుకున్నారు అనుకోండి, ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అంటే డబల్ పెట్టుకోవాలి. అలానే ఇక్కడ కూడా మనం టూ ఇంచెస్ పెట్టుకోవాలి ఇటు సైడ్కి. దీనివల్ల మనకి ట్రయాంగిల్ షేప్ అనేది నీట్గా వస్తుంది మిడిల్లో. అర్థమైంది కదా. ఇలా ఇక్కడ కూడా టూ ఇంచ్ పెట్టుకొని ఇలా తీసుకున్నాం. ఒకవేళ మీకు అంత పైకి వద్దు అనుకుంటే ఇక్కడ కింద నుంచి వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. అలానే ఇక్కడ డబల్ అంటే త్రీ ఇంచెస్ పెట్టుకోండి. మళ్ళీ ఇటు సైడ్ నుంచి వన్ అండ్ హాఫ్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని ఈ కరువు ఇలా కలుపుకోవాలి. అంటే మనం కింద ఎంత తీసుకుంటున్నామో దానికి డబుల్ వచ్చేసి మనం ఇక్కడ తీసుకుంటున్నాం. అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అదే మెజర్మెంట్ కింద తీసుకున్న మెజర్మెంట్ తీసుకుంటున్నాం. అర్థమైంది కదా. ఇలా మనం ఎంత కావాలి అనుకునే దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇంకా చిన్నగా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. మొత్తం కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ అలానే పైకి వచ్చి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను, మరీ పైకి అయితే తీసుకోవట్లేదు. ఇలా మీరు ఎప్పుడు కూడా డబల్ అనేది తీసుకోండి పైకి, కిందన ఎంత తీసుకుంటే దానికి అంతే సరిపోతుంది. నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను చూడండి. మీరు ఒకవేళ పైది కట్ చేసుకోవాలంటే పైది కట్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల మనకి మిడిల్లో ట్రయాంగిల్లా వచ్చి పర్ఫెక్ట్ లుక్ వస్తుంది. లేదు నార్మల్గా తీసుకుంటాము అన్నా కూడా కొలతలు ఏమీ లేకుండా కూడా తీసుకోవచ్చు. నేనైతే కొత్త వరకు అర్థం అవ్వాలని చెప్పి ఇలా కొలతలతో తీసుకుంటున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సరిపడగా మనం కట్ చేసుకున్న పీస్కి సరిపడగా ఈ ఆపోజిట్ కలర్ లైనింగ్ అలానే మెయిన్ పీస్ని కూడా తీసుకోండి. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఇలా మొత్తం అన్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఈ మోడల్ అనేది పైపింగ్ లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే కిందన పైపింగ్ చేద్దామని చెప్పి ఇలా మిగిలిన పీస్ అయితే తీసుకున్నాను. అయితే మీకు పైపింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా వేయక్కర్లేదు అనేది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. చూడండి, ఇక్కడ మనం మెయిన్ పీస్ పై వైపున ఇలా లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, పైన హ్యాండ్ అనేది దీన్ని ఇలా పెట్టేసుకోండి. మీరు ఒకవేళ బార్డర్ వద్దు అనుకుంటే ఇంకొంచెం పైకి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ బార్డర్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకోసం బార్డర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా పిన్స్ పెట్టుకోండి. అయితే ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ కాబట్టి మనకి ఇటు సైడ్ కనిపిస్తుంది. కిందన కరెక్ట్గా బార్డర్కి అనేది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా వచ్చిందా లేదా చూసుకొని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. మీకు ఒకవేళ ట్రాన్స్పరెంట్ కాకుండా పైకి కనిపించే విధంగా అయితే కరెక్ట్గా బార్డర్కి ఎడ్జ్లో వస్తుందా లేదా మనకి ఖర్చుకి తగ్గట్టు అనేది చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉండాలి కదా. ఇప్పుడు కదలకుండా పిన్స్ పెట్టేసుకొని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అంతే ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కార్నర్ దగ్గర ఇలా నీడలు దింపుకుంటూ పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ కార్నర్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా రావాలి, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. దానికోసం ఇలా మార్కింగ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే.
కరెక్ట్గా కార్నర్లో నీడిల్ దింపుకుంటూ మళ్ళీ ఇటు సైడ్ కూడా అదే విధంగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటేనే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత లుక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి మనకి బార్డర్ కరెక్ట్గా వచ్చిందా లేదా చివరికి అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకొని మనం కార్నర్స్లో టక్స్ ఇచ్చుకోవాలి. అప్పుడే మనకి ఈ కోన్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. అర్థమైంది కదా? ఇలా చిన్నగా టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోండి. మీరు ఏదైనా స్క్రూ డ్రైవర్తో అయినా కూడా ఈ కార్నర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా తీసుకోవాలి. ఐరన్ చేసుకున్నా పర్వాలేదు, లేదా ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ పైనుంచి చివరినే కుట్టుపడాలి. మనకు అటు ఇటు అయిందంటే లుక్ అనేది బాగుండదు. అందుకోసం పైన చివరినే కుట్టు వచ్చేలాగా ఇలా నిదానంగా ఎక్కడ మనకి లైనింగ్ అనేది బయటకు కనిపించకుండా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. కార్నర్స్ మాత్రం చాలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఒకవేళ మీరు ఇదే ప్లేస్లో బక్రం వేసుకుని స్టిచ్ చేసుకుంటామన్నా కూడా వేసుకోవచ్చు. అయితే కొత్త వారికి ఈజీగా ఉండాలని చెప్పి నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు పైనుంచి అయినా మనము ఇలా ట్రాన్స్పరెంట్ క్లాత్ కాబట్టి మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకోవచ్చు. లేదు ఇలా తెలియట్లేదు అనుకుంటే లోపల సైడ్ నుంచి కూడా ఇలా పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత చుట్టూ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, కట్ చేసేసుకొని టక్స్ మనం మిడిల్లో ఖర్చుల దగ్గర పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా ఇచ్చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కిందన పీస్ ఉంది కదా, దీన్ని ఆపోజిట్ కలర్ అనేది ఇలా లైనింగ్ పై వైపున ఇలా పెట్టేసుకుని ఒకసారి ఫ్లవర్ డిజైన్ గట్రా ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, కిందకు వస్తున్నాయి పైకి వస్తున్నాయి అనేది చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు చూడండి లోపల సైడ్కి అనేది ఇలా పెట్టేసుకున్నాను నేను మంచి వైపు అనేది. పాదం ఖర్చు ఉండేలాగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు లైనింగ్ వైపుకి ఖర్చు ఉందా లేదా ఇలా చూసుకొని ఈ లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా చివరిన ఒక కుట్టు వేసుకోండి. ఖర్చు ఎప్పుడు కూడా ఇలా లైనింగ్ వైపుకి ఉండాలి. ఇలా చెక్ చేసుకుంటూ చివర ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకొని పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా మనం బకరం వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది అని అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. మనం నార్మల్గా కిందన పైపింగ్ వేయక్కర్లేదు అనుకున్నప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. కిందన మనం స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ కలర్ థ్రెడ్ వేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ కిందన పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఇలా స్టిచ్ చేసింది అనేది పైకి వెళ్ళేలా చూసుకుంటున్నాను. ఎందుకంటే మనకి లోపల కూడా దారాలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కిందన కూడా మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసేసుకున్నాను. మీరు ఒకవేళ కిందన పైపింగ్ చేయము అనుకుంటే సేమ్ ఇలా రివర్స్ చేసుకుని కిందన పక్కకు వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ మనం కట్ చేసిన పీస్ ఉంది కదా, కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడం కోసం దీనిపైన ఒకసారి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి మనకు ఒక పావు ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది, ఎందుకంటే పైన మనం కుట్టి రివర్స్ చేసాం కదా అందుకోసం. లేదు మీకు ఇలా తెలియట్లేదు అని అనుకుంటే టేప్తో ఒకసారి మీరు ఎంతైతే పెట్టుకున్నారో హ్యాండ్ అంతే వచ్చిందా లేదా ఇలా చూసుకోండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో మనకి అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. మనకి కుట్టు అనేది కొంతమంది పాదం ఖర్చు వేస్తారు, కొంతమంది హాఫ్ ఇంచ్ వేస్తారు, దాన్ని బట్టి డిఫరెన్స్ వస్తుంది. మీకు తెలియట్లేదు అన్నప్పుడు ఇలా చెక్ చేసుకోవచ్చు. చూసారా, నేను కిందకి పెట్టేస్తే మనకి తొమ్మిది పావు వచ్చింది, లేదు అంటే ఇలా పెట్టుకుంటే తొమ్మిదిన్నర వచ్చింది. మీ హైట్ని బట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుని ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి దీనిపైన. అప్పుడే మనకి కుట్టిన తర్వాత కూడా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా హైట్ అనేది వస్తుంది. అర్థమైంది కదా. ఇలా పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకున్నాను చుట్టూ.
ఇప్పుడు సేమ్ అదే మార్కింగ్ పైన కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని కదలకుండా పిన్స్ పెట్టుకోండి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడే ఉండాలి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు అనేది రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది మనం కటింగ్ చేసినట్టే. ఇప్పుడు కదలకుండా మిడిల్లో కూడా పిన్ పెట్టేసుకుని సేమ్ యాజ్ it is మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. మనకి మొత్తం కూడా పైకి కనిపిస్తుంది కాబట్టి కుట్టు అనేది కార్నర్స్ కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే లుక్ అనేది బాగుంటుంది. చివరి వరకు ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు పైనుంచి ఇంకొక పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ వేసుకోవడం వల్ల లుక్ అనేది ఇంకా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది. ఇలా కరెక్ట్గా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. మనం అటు ఇటు వేయకూడదు, ఈ స్టిచ్చెస్ అనేది పైకి కనిపిస్తాయి కాబట్టి కరెక్ట్గా పాదం ఖర్చు గ్యాప్లోనే వేసుకోండి. పాదం ఖర్చు అంటే మనకి పావు ఇంచు. ఇలా రెడీ అయిపోయింది కదా. మనం మిడిల్ అనేది ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదా ఏమైనా హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు, అది కూడా చివరిలో చూపిస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ క్లాత్ అండి, అందుకోసం నేను థ్రెడ్ పైపింగ్ చేయట్లేదు. థ్రెడ్ పైపింగ్ చేయలేనప్పుడు నార్మల్గా కొత్త వాళ్ళు స్టిచ్ చేసేటప్పుడు ఇలా టూ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఈ క్లాత్ అనేది తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని చివరి వరకు పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ చేసేసుకోండి. పైపింగ్ ఇలా కూడా ఈజీగా ఉంటుంది కొత్త వారికి, అర్థమైంది కదా. మీరు ఒకవేళ థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలి అన్నా కూడా మనం సింగిల్ పాదంతో నార్మల్ పాదంతో ఎలా చేసుకోవాలి థిక్ క్లాత్ ఉన్నప్పుడు అనేది కూడా చూపించాను మన ఛానల్లో, చెక్ చేయండి. ఇప్పుడు కిందనున్న ఎక్స్ట్రాస్ అంతా కూడా జస్ట్ ఒక పావు ఇంచ్ కంటే కూడా తక్కువ, అప్పుడే మనకి సన్నగా వస్తుంది. ఇలా మనం ట్రిమ్ చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు చూడండి, మనం ఇలా సన్నగా ఎంత సన్నగా కావాలి అంటే అంత సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం లావుగానే వేస్తున్నాను, ఎందుకంటే కలర్ అనేది కనిపించట్లేదు దీంట్లో, కనిపించడం కోసం కొంచెం లావుగా అయితే వేస్తున్నాను చూడండి. ఇలా మనం కరెక్ట్గా ఫోల్డింగ్ చేసాము అంటే ట్రాన్స్పరెంట్ క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ మీద మనకి చూడడానికి చాలా బాగుంటుంది, థ్రెడ్ పైపింగ్ లానే ఉంటుంది. ట్రాన్స్పరెంట్ క్లాత్ వేసినప్పుడు ఎలా వేయాలి అని కన్ఫ్యూజ్ ఉంటుంది కదా, ఇలా మనం డబుల్ ఫోల్డ్ మీద ఇలా వేసుకున్నామంటే సేమ్ థ్రెడ్ పైపింగ్ లా ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోయింది, చూసారు కదా. మీరు ఒకవేళ థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదు పైపింగ్ చేయలేము అంటే నేను ఫస్ట్ చూపించినట్టు జస్ట్ ఫోల్డ్ చేసి రివర్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారా, ఫ్లవర్ డిజైన్ అనేది మిడిల్కి వచ్చేలా పెట్టుకున్నాను, అలా అయినా ఉంచుకోవచ్చు, లేదా ఇలా బటన్ స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా లుక్ అనేది కొత్తగా ఉంటుంది. ఈ బటన్స్ అన్ని కూడా నేను మీషోలో తీసుకున్నవండి. వీటి లింక్ కూడా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇచ్చాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఎందుకంటే మనకి ఫ్రాక్స్కి, పిల్లల ఫ్రాక్స్కి, అలానే డ్రెస్సెస్కి, ఇలా బ్లౌజెస్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. నేను చాలా వాటిలో కూడా చూపించాను, చాలా బెస్టే ఆ రేట్కి కూడా. ఒకవేళ మీకు ఈ బటన్స్ ఇలాంటివి ఏమీ అవైలబుల్గా లేవు అంటే జస్ట్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, ఇలా చిన్నగా కావాలి అంటే చిన్నగా పెట్టుకోవచ్చు, లేదా మనకి పెద్ద హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, వీటిని కూడా ఇలా మిడిల్లో మనం అటాచ్ చేసుకున్నామంటే లుక్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఐడియా కోసం అయితే ఇక్కడ చూపిస్తున్నాను. లోపల వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవడమే, జస్ట్ దీన్ని అలానే పైన అటాచ్ చేసిన క్లాత్ని హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది, బయటకు అనేది కుట్లు కనిపించవు. లోపల బయట కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. Thank you.